కొంతమంది నాకు వ్యక్తిగతంగా ఉపాధ్యాయులు, కొంతమంది విద్యార్థుల తల్లిదండ్రులు చరవాణి ద్వారా సంప్రదించడం జరిగింది. ఏమంటే విషయము, వాళ్ళ పిల్లలకి సంబంధించినటువంటి విషయాలు ఏదైతే ఉందో, తిలకము, బొట్టు, గాజులు వేస్తే పాఠశాలలో కొంతమంది తిడుతున్నారు, హరాస్మెంట్ చేస్తున్నారు అని చెప్పడం జరిగింది. వీళ్ళందరికీ నేను తెలియజేసే విషయం అంటే, భారత చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం ప్రకారం ఇది చాలా శిక్షణార్హము. అంటే భారత శిక్షణా స్మృతి బిఎన్ఎస్, కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ ప్రకారం వీళ్ళకి శిక్ష అర్హులు. ఎందుకంటే 23వ సంవత్సరము 38 23వ సంవత్సరము 2501 అనేటువంటి ఒక ఆర్డర్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎవరు? కేంద్ర ప్రభుత్వం ఎవరైతే తిలకము, బొట్టు అంటే వాళ్ళ సాంప్రదాయాలని ఏదో గౌరవిస్తూ వస్తే దానిని మీరు కానీ మానసికంగా కానీ శారీరకంగా కానీ పనిష్మెంట్ చేస్తే, అంటే వాళ్ళని శిక్షిస్తే మీకు తీవ్రమైనటువంటి శిక్ష ఉంటుంది. సెక్షన్ RTA 2009 section 17 ప్రకారం కూడా శిక్షార్హమని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఉపాధ్యాయ మిత్రులందరూ కానీ, విద్యా సంస్థల వాళ్ళు కానీ విద్యార్థులను భయభ్రాంతులకు గురి చేస్తే తిలకము, బొట్టు, గాజుల విషయంలో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. హిందూ ఉపాధ్యాయ సమితి విద్యార్థులను రక్షించడంలో ముందుంటుందని తెలియజేస్తున్నాను.